నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా పరిణామాలు మారిపోయాయి. ఎందుకంటే అధికారంలో Congress పార్టీ వచ్చినటువంటి తొలినాళ్లలో బీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ అయినా వాళ్ళు కొంత ఇబ్బందుల్లో, నైరాస్యంలో ఉన్నటువంటి నేపథ్యంలో, తాజాగా కొంత పరిస్థితులు మారుతున్నటువంటి నేపథ్యంలో ప్రజా వ్యతిరేకత కూడగట్టుకుంటున్నటువంటి వ్యవహారంలో Congress పార్టీ పట్ల ఇప్పుడు అది ఖచ్చితంగా ఓవైపు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్కి అది ఖచ్చితంగా లాభదాయకంగా మారుతుంది. అంటే వాస్తవానికి వరుస ఎన్నికల్లో ఓటములతో తేరుకోనటువంటి బీఆర్ఎస్ పార్టీ తిరిగి ఫామ్లోకి వస్తుంది అంటే ఖచ్చితంగా ఇవాళ హైడ్రా ద్వారా అని ఖచ్చితంగా చెప్పాలి. మరి ఈ రెండు ఎన్నికల్లో అంచనాలకు మించి ఫలితాలను సాధించినటువంటి బీజేపీ మాత్రం ఆ దూకుడు కొనసాగించలేకపోతుంది. మరి తెలంగాణలో గత డిసెంబర్లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో Congress అధికారంలోకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అనూహ్యంగా నాలుగు నెలల తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క ఎంపీ స్థానం కూడా దక్కించుకోలేకపోయింది తెలంగాణలో. మరి Congress బీజేపీ చెరి ఎనిమిది స్థానాలు గెలుచుకున్నాయి. మరి ఆ దూకుడు కంటిన్యూ చేసుకునేందుకు బీజేపీకి మంచి అవకాశం కళ్ళ ముందు కనిపిస్తున్న ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో మాత్రం బీజేపీ ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందో తెలంగాణ ప్రజానీకానికి అర్థం కానటువంటి పరిస్థితి. అది వాస్తవానికి ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది నియోజకవర్గాల్లో డిపాజిట్ కూడా గల్లంతు కావడంతో బీఆర్ఎస్ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకుంది. కానీ కారు పంచర్ అయిందని అప్పట్లో కారు పరుగులు పెట్టడం సాధ్యం కాదని తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలు కారు దిగి Congress కార్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక KCR ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. దీనికి తోడు KCR పూర్తి స్థాయిలో నియో నియోజకవర్గ సమీక్షలు కూడా చేసే పరిస్థితి లేక కొంత పూర్తి స్థాయిలో మానసిక స్థైర్యాన్ని కూడా ఆయన కోల్పోయారనే చర్చ జరిగింది. మరి పార్టీ ఫిరాయింపుల విషయంలో హైకోర్టు ఆదేశాలు ఆ సమయంలో కొంత పిఎస్సి చైర్మన్గా అరగపూడి గాంధీని నియమించడంతో బీఆర్ఎస్ ఉద్యమ సమయం నాటి రాజకీయం చేయాలని కూడా సంకల్పించింది. ఇక వరదల వ్యవహారంలో భారీ వరదల నుంచి హైదరాబాద్ను కాపాడేందుకు, ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి హైడ్రా పైన బీఆర్ఎస్ చేస్తున్నటువంటి పోరాటానికి ప్రజల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు లభిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలే బీఆర్ఎస్ని వాళ్ళు కోరుకుంటూ మమ్మల్ని కాపాడండి అని వేడుకుంటున్నటువంటి పరిస్థితి కూడా గ్రౌండ్లో కనిపిస్తుంది. అంటే హైడ్రా పేరుతో, మూసీ సుందరీకరణ పేరుతో పేదల నివాసాలు కూల్చుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ బలమైనటువంటి స్వరం వినిపిస్తున్నటువంటి వ్యవహారం ఖచ్చితంగా కనిపిస్తుంది. గ్రేటర్లో బలమైనటువంటి కార్పొరేట్లో ఉన్నటువంటి బీజేపీ మాత్రం అగ్రెసివ్గా స్పందించడం లేదు. ఇక్కడే తొలిత అనుమానాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీ కరెక్ట్ అయినటువంటి వ్యవహారాన్ని, కరెక్ట్ అయినటువంటి ప్రజా సమస్యల్ని అందిపుచ్చుకుంటే బీజేపీ మాత్రం కొంత ఫెయిల్యూర్ కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ రాజకీయాల్లో మాత్రం ఏది ఏమైనా తెలంగాణ బీజేపీలో ఉన్నటువంటి గ్రూప్ తగాదాల నేపథ్యంలో సమిష్టిగా పోరాటం చేయడం లేదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కేవలం ఈటల రాజేంద్రను, కొంతమంది బండి సంజయ్ లాంటి వాళ్ళు హైడ్రా పైన పదే పదే రియాక్ట్ అవుతున్నారు. కిషన్ రెడ్డి ఏకంగా లేఖ రాశారు, అంతటితో చాలించారు. కానీ వాస్తవానికి ఎటువంటి వ్యవహారాల మీద, ఏ సమస్యల మీద పోరాటం చేయాలో వాటి మీద పోరాటం చేయట్లేదు బీజేపీ. అందుకే బీఆర్ఎస్ మళ్ళీ తిరిగి ఫామ్లోకి వస్తుంది. బీజేపీ ఎనిమిది స్థానాల నుండి కూడా పూర్తి స్థాయిలో ఇవాళ ప్రజా వ్యతిరేకతను క్యాష్ చేసుకున్నటువంటి పరిస్థితిలో బీజేపీ కనిపిస్తుంది. అంటే ప్రతిపక్షాలు రెండు పార్టీలకి అవకాశం ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పుంజుకుంటోంది, బీజేపీ కనీసం దానికి ధీటుగా కూడా పరిగెత్తినటువంటి పరిస్థితిలో కనిపిస్తుంది. అంటే రేస్లో కొంత వెనుకంజ కనిపిస్తుంది. అంటే ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా కొత్తగా అభయ్ పటేల్ ఇన్ఛార్జ్గా వచ్చినప్పటికీ, ఆయన దూకుడు మీద ఉన్నటువంటి నేత అయినప్పటికీ స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ కొంత కరెక్టమైనటువంటి గైడ్లైన్స్ వాళ్ళకు అధిష్టానానికి ఇవ్వట్లేదని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. అందుకనే ఇవాళ పేదల బ్రతుకులు ఇవాళ రోడ్డున పడుతుంటే కూడా కేవలం ఈ ప్రజా మనిషిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు స్పందిస్తున్నారు, కొంతమంది Congress పార్టీలో ఉండి కూడా కొంతమంది స్పందిస్తున్నారు. కానీ బీజేపీ నాయకులు పూర్తి స్థాయిగా ఒక బృందంగా అయితే మాత్రం ఖచ్చితంగా ఏ ఒక్క ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ వాస్తవానికి రైతు సంబంధించినటువంటి వ్యవహారంలో రైతుల పట్ల Congress పార్టీ ఇచ్చినటువంటి హామీల మీద ఇవాళ బీజేపీ కొట్లాడుతుంది. అంటే వాస్తవానికి రైతుల సమస్యలు కూడా మనం పక్కన దారి పట్టించడానికో లేదంటే వాటిని చిన్న చూపు చూడడానికో కాదు, కానీ వాస్తవానికి వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో హార్ట్ బర్నింగ్ టాపిక్, ప్రజలు అసలైనటువంటి పూర్తి స్థాయిలో ఇవాళ సమస్యతోటి ఉన్నది మాత్రం ఖచ్చితంగా హైడ్రా హైడ్రా బాధితులు, మరోవైపు మూసీ పరివాహక ప్రాంత ప్రజలని ఖచ్చితంగా చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో అవి కాకుండా వేరే దాని మీద ఉద్యమించడం, ప్రజలు అసలైనటువంటి ఇబ్బంది ప్రధానంగా ఇప్పుడు పడుతుంటే వాటి మీద కాకుండా వాళ్ళు ఇల్లు కోల్పోతున్నటువంటి నేపథ్యంలో అవి పక్కన పెట్టి ఇవాళ రైతుల మీదో ఇంకో దాని మీద ఉద్యమిస్తే ఖచ్చితంగా ఆ పోరాటం ఏ దాని మీద అయితే చేయాలో ఆ ఉద్దేశాలు నీరుగారే అవకాశాలు ఉన్నాయని కూడా కొంత రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఇకనైనా బీఆర్ఎస్ ఏ విధంగా అయితే సమయం చూసి అదును చూసి ఇవాళ Congress పార్టీని పైన గ్రిప్ సాధించి ఇవాళ ప్రజలతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఇవాళ తిరగబడుతున్నారు, ఆ దిశగా బీజేపీ కూడా కొంత కార్యాచరణలో ముందుంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలకి తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ లేకుంటే భవిష్యత్తులో ప్రజల పట్ల ప్రజల కోసం నిలబడితే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రిజల్ట్స్ ఉంటాయని మాత్రం చెప్పక తప్పదు. మొత్తం మీద అయితే మాత్రం Congress పార్టీ పట్ల వస్తున్నటువంటి వ్యతిరేకతను ఖచ్చితంగా ప్రతిపక్షాలకు ఒక అస్త్రంగా మారిందని మాత్రం చెప్పక తప్పదు. For more videos please watch hashtag.